మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్లే దారిలో భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాటు చేసిన వినాయకుడి మండపం వద్ద శుక్రవారం భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళలు కోలాటాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా భగత్ సింగ్ యువసేన నిర్వాహకులు మాట్లాడుతూ 17 సంవత్సరాలుగా వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, యువకులంతా కలిసి ఎలాంటి చందాలు వసూలు చేయకుండా సొంత ఖర్చులతో ప్రతి సంవత్సరం వినాయక నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటామన్నారు. ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి సంవత్సరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామన్నారు. భక్తులంతా కూడా ప్రతిరోజు నిర్వహించే పూజా కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
అందరూ రావాలండి, రావాలి, ఇంకా కూర్చున్నారు అందరూ.
పట్టణంలో ఎంఆర్ ఆఫీస్ రోడ్లో భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో గత 17 సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఈ యొక్క ఉత్సవాలను ఈ యొక్క అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఇదే కాకుండా ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమమును, సాంస్కృతిక కార్యక్రమాలు, బతుకమ్మ ఆటలు, పాటలతోని, భజన కార్యక్రమంతోని ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా చివరి రోజున మహా అద్భుతంగా ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఈ యొక్క స్థలంలో గత 50 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఉత్సవాలను వివిధ నామాలతోని వివిధ యూత్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలు, భక్తులు మెచ్చే విధంగా ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించడం జరుగుతుంది. అందరికీ జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.